ఫ్రెండ్స్ నమస్కారం అందరికీ. నేను చెప్పబోయేది ఏంటంటే, ఇదిగో నేను పెసర్లు చేరగడం ఏ విధంగానో అన్నట్టే ఇప్పుడైతే ఈ వీడియో ద్వారా అయితే చెప్తున్నాను. చూడండి, నేనైతే పెసర్లు ఉసుకే చేస్తున్నా. మీ ఊర్లో కూడా ఇటనే చేస్తారా చూసి చెప్పండి ఫ్రెండ్స్. ఇదిగో చాటానైతే చూపిస్తున్నా. చాటాకాయ అయితే రాని వాళ్ళు మాత్రం చూడండి ప్లీజ్, ఏమనుకోకండి, ఏమేం చూపిస్తుందని మాత్రం అస్సలు అనుకోకండి. చాలా పని నేర్చుకోవాలని తపన ఉన్న వాళ్ళు చాలామంది ఉంటారు. నేను వాళ్ళ కోసం మాత్రమే చెప్తున్నా. ఇప్పుడు మనం ఏదైనా బియ్యమైనా సరే ఇంకొకరిని బతలాడతాం, ఉసుక చేదురా ఉసుక చేదురా అని. అట్లా చేయకుండా మన సొంతంగా మనం చేసుకోవాలి. కంట్రోల్ బియ్యమైనా సరే, ఇంట్లో ఏమైనా కందులు ఉన్నా, షాప్లో నుంచి తెచ్చినా కొంచెం పుచ్చిపోయినట్టు ఉన్నా ఏదైనా సరే మనం, నేను చాటా ఒకసారి రెండు మూడు విత్తలు చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. ఇగో ఇట్లా చూపిస్తే సన్న సన్న ఉసుకేలన్నీ ఇక్కడ లాస్ట్కి వస్తుంది, మంచి మాత్రమే ఈడ ఉంటుంది. లాస్ట్ చిన్న చిన్నవి మాత్రం అన్నీ ఇక్కడ వెళ్తుంటుంది, పెద్ద పెద్దవి మాత్రం మంచివి ఈడ ఉంటాయి. పుచ్చిపోయినాయి ఉసుకే అంతా ఇట్లా లాస్ట్కి వచ్చేస్తుంది. ఈ ఫస్ట్ విధానం. రెండోది ఏం ఇది ఇట్లా. ఇప్పుడు మనం బియ్యంలో నూకలు ఉన్నాయి, ఎట్లా తీయాలి అది మనకు తెలియదు కదా. నేను కూడా వారం రోజులు నేర్చుకున్న ఒక పెద్ద ఆవిడ కాడ, ఇట్లా చేస్తే నాకు రావాలి, ఇంట్లో నేను పెసర్లు ఇట్లా ఏమైనా మా పొలంలో పండుతాయి కదా, అవి నేనే సొంతంగా చేసుకోవాలి, నేను బయట వాళ్ళని ఎందుకు పిలవాలి అని తపనతో అడిగితే ఆమె చెప్పింది. రెండు రోజులు ఒక పెద్ద ఆవిడ చెప్పింది. మా అమ్మ చిన్నప్పుడే చచ్చిపోయింది, నా పెళ్ళి కాగానే చచ్చిపోయింది మా అమ్మ, నాకు ఇవన్నీ నేర్పలేకపోయింది, అందుకు నేను నా సొంతంగా నేనే నేర్చుకున్నా. ఇదిగో ఇట్లా చేస్తారు, అన్నీ ఒక్క తిరిగినే కొడుతుంది. కానీ ఇదిగో చూసారా ఫ్రెండ్స్, ఇదిగో పుచ్చిపో ఇదిగో వీడియోలో కనబడుతుందో కనబడతలేదో నేనైతే చెప్తున్నా. ఈ పుచ్చిపోయినాయి ఈ చిన్న చిన్నవి అన్నీ ఇదిగో ఇట్లా లాస్ట్కి వచ్చేస్తుంది, ఇట్లా లాస్ట్కి వచ్చేస్తుంది. పెద్ద పెద్దవి మాత్రం ఇట్లా లాస్ట్ ఇట్లా ఉంటుంది, ఉసుకే లేకుండా ఏది లేదు, ఉసుకే ముందుకు వచ్చేస్తుంది. ఇట్లా చేస్తే పుచ్చిపోయినాయి ఉసుకే ఏమైనా ఉంటే ఆడిపోతుంది, పెద్ద పెద్ద పెసర్లన్నీ వెనుకుండిపోతాయి. పెసర్లే సరే, నూకలైనా సరే, బియ్య బెల్లమైనా సరే. లాస్ట్ లాస్ట్ది ఏంటంటే ఇప్పుడు మనం ఏం చేయాలి, ఓ ఇది ఫస్ట్ వెనక ఇట్లా ఊపి ముందర కొంచెం డౌన్ చేయాలి. కనబడుతుందా ఫ్రెండ్? చాటా వెనక ఊపి ముందర ఇట్లా ఊపాలి. ఇట్లా ఊపితే ఏమవుతుందంటే ఉసుకే వెనక ఉండిపోతుంది. అది ఫస్ట్ది సెకండ్ది ట్రై చేసి కుదరకపోతే నీకు అంత మంచిగా రాకుంటే ఓ ఇలా చేయాలి. నేనైతే అది నాకు సరిగ్గా నేర్చుకోలే, నేను చూపించారు కానీ ఆ రెండు నాకు జర చాట తిప్పడం రాలే.
అని ఇగో ఇదైతే ఈజీగా వచ్చేసింది. దీనికి సరే బియ్యమైనా సరే కంట్రోల్ రేషన్ బియ్యం వస్తుంది కదా, ఆ రేషన్ బియ్యమైనా సరే ఇట్లా నిమ్మనిగా ఓపిక, మన ఓపిక ఉండాలి. ఏ పనైనా మనకు ఓపికతో నేర్చుకొని ఓపికతో చేయాలి. ఎంత తొందర పెడితే అంత మంచిగా రాదు. చూసారా ఫ్రెండ్స్, చూడండి ఇట్లా చిన్న చిన్నవి అన్నీ వెనక ఉండిపోయినాయి, మెరగలు అవి రాళ్ళు ఉన్నాయి అన్నీ. ఇది మెయిన్. చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడు ఇదంతా పెసర్లు దేనికి అనుకుంటుర్రా, గారెలు చేయడానికి. ఎండ సంబర్ కదా, పిల్లలు ఇంటికాడ ఉండిపోతారు, స్నాక్స్ ఏదో ఒకటి కావాలి మమ్మీ అంటారు. మన పొలంలో పండిందే కదా, ఎందుకు విడిచిపెట్టుకోవాలి అని నేనైతే ఇకో విధానంగా అయితే చేస్తున్నా. ఒకవేళ మీకు ఇట్లా మాకు వచ్చు అనుకునేటోళ్ళు ఏం వద్దు, కాదు మాకు నేర్చుకుంటాం అని అనుకునేటోళ్ళు చాలామంది కొన్ని పనులు రాక బాధపడుతూ ఉంటారు, వాళ్ళ కోసమే ఈ వీడియో పెడుతున్నా. ఉసుక చేయడం చాలామందికి రాదు, నాకు తెలిసి అయితే మా ఫ్రెండ్స్ దాంట్లో ఎవరికి రాదు. నాకే కొంచెం కొంచెం నేను నేర్చుకున్నా. వాళ్ళ అత్తలతో అయినా వాళ్ళ అమ్మలతో అయినా ఉసుక చేపించుకుంటారు. నేను అలా కాదు, నేనైతే నేర్చుకున్నా. నేను అలా వీళ్ళతో వాళ్ళతో చేపించుకోను, నేను నేర్చుకోవాలి, ఇది నాకు రావాలి ఈ పని అని పట్టుదల ఉంటుంది నాకు. వీళ్ళతో వాళ్ళతో ఇవాళ చేపించుకుంటాం, రేపు చేపించుకుంటాం మళ్ళా అని నేనైతే ఇంత నీట్గా చేస్తున్నా. చూడండి ఫ్రెండ్స్, నచ్చితేనే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. మీరు చాలామంది ఎందుకు అనుకోకండి, ఈ ప ఇది నాకు ఉపయోగపడేదనే చేసే చెప్పెడుతున్నా, లేకుంటే నేనేం పెట్టాలని ఏం లేదు. ఇలాంటి ఫుల్ వీడియో నేను ఎన్నడూ పెట్టలే. ఇది నాకు మా చెల్లెలు గిట్లా అడిగిర్రు, అక్క నీకు ఉసుక చేయడం వచ్చు కదా, యూట్యూబ్లో పెడితే మేము కూడా చూస్తాం కదా అని మా చెల్లెలు గిట్లా ఫోన్ చేసి అడిగిర్రు. నాకు మాకైనా చూపియరాదే అమ్మ అంటే, సరే ఒక వీడియో ఫుల్ వీడియో చేసి పెడతా, నేర్చుకునేటోళ్ళు ఇంట్రెస్ట్ ఉండేటోళ్ళు అయితే నేర్చుకుంటారు, లేని వాళ్ళు అయితే పక్కన నూకేస్తారు అని అన్నా. అంతే కదా ఫ్రెండ్స్, ఏ పనైనా సరే మనం చెయ్యాలనుకునేటోళ్ళు చేస్తారు. ఇది ఎందుకు యూట్యూబ్ చాలామంది తీస్తారు, దానికి పెద్ద లెక్క ఏం లేదు. కానీ నేను చెప్పేదైతే ఉపయోగించే పనే అనుకుంటున్నా. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్, అందరికీ నమస్కారం. నన్ను సపోర్ట్ చేయండి ప్లీజ్.